నమస్తే, nigha news స్వాగతం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల శంభవరం రిపీట్ అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల శరభవరం పంచాయతీ పరిధిలోని రాజన్నపేట నుండి ఆర్ల వెళ్లే రోడ్డు బోడుమెట్ట వద్ద బురద ఊబి తొలగించాలని గిరిజన సంఘం ఆధ్వర్యంలో బురదలో దీక్ష నిర్వహించడం రోలుగుంట మండలంలో జరిగింది. శరభవరం పంచాయతీ పరిధిలో వడ్డీప నుండి రాజన్నపేట నుండి గడపపాలెం గుర్రాల బయలు తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. వడ్డీప నుండి ఆర్ల ప్రధానమంత్రి రోజ్గార్ యోజన సడక్ పథకం కింద తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. రాజన్నపేట బొడిమెట్ట నల్లరాయి క్వారీ రోడ్డు నిర్మాణం నిమిత్తం కొత్త రోడ్డు ఫార్మేషన్ చేశారు. ఫార్మేషన్ చేసిన రోడ్డు నెట్టంతా కలిపి తారు రోడ్డు వద్ద బురదగా ఉబ్బు తయారైంది. దీనివల్ల రాత్రి వేళలో అనేక మంది గిరిజనులు బైక్ మీద ఊబిలో కూరుకుపోతున్నారు. దీంతో నూట ఎనిమిది కూడా రావడానికి ఆస్కారం లేదు. రేషన్ బియ్యం కోసం రాజన్నపేటకు కాలనట్టుకునే వెళ్ళవలసిన పరిస్థితి. ప్రభుత్వం కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు తార్లు వేయిస్తున్నారు. ఈ రోడ్లన్నీ నల్లరాయి క్వారీ భారీ వాహనాల వల్ల తారు రోడ్డు బురద ఊబిలాగా తయారవుతోంది. దీంతో చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నాయి. తక్షణమే ఊబిని తొలగించి రవాణాకు ఆటంకం లేకుండా చేయవలసిందిగా అధికారులను వేడుకోవడం జరిగింది. ప్రధానమైన గిరిజన ప్రాంతాల్లో ఉన్న రోడ్డు నల్లరాయి క్వారీ రవాణా చేయడంతో ఉన్న రోడ్లన్నీ బురదగా మారిపోతున్నాయి. పూర్వం డోలీల గతి అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం డోలీ రహితగా గ్రామాలు తయారు చేస్తామని చెప్తున్నారు.
తొలగించాలి, వెంటనే తొలగించాలి ఊబిని.
ఎక్క తీసినట్లు లాగండి ఆ ఫోటో. లేపురే లేపు, నువ్వు కూడా లేపు, అలా లేపినట్టు.
సరదాగా ఉన్నట్టుగా ఉంటుంది, నిజమైపోద్ది. తొలగించాలి. రాజన్నపేట నుండి అర్ల వెళ్ళే మధ్యలో బోర్డు మెట్ట వద్ద రోడ్డు భూమిని వెంటనే తొలగించాలి. క్వారీ లారీలకు వేసిన రోడ్డు రోడ్డు మీదకి వచ్చిన ఊబిని వెంటనే తొలగించాలి. క్వారీ లారీలు వేసినటువంటి మట్టిని రోడ్డు మీద వచ్చినటువంటి ఊబిని వెంటనే తొలగించాలి. రాజన్నపేట క్వారీ నుంచి వచ్చినటువంటి ఊబిని మొత్తం రోడ్డు మీద వేసినటువంటి మట్టిని వెంటనే తొలగించాలి. వన్ not eight వెళ్ళి వెళ్ళేటట్టుగా రోడ్డు ఏర్పాటు చేయాలి. వన్ not eight వెళ్ళేటట్టుగా రోడ్డు ఏర్పాటు చేయాలి. ఊబిని వెంటనే తొలగించాలి. రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే ఆటో వెళ్ళాలన్నా ఈ ఊబిలో ఊరుకుపోతుంది. వెంటనే ఊబిని తొలగించాలి. ఊబిని వెంటనే తొలగించాలి. ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకంలో వేసిన రోడ్డుని ఊబుగా తయారైన దాన్ని వెంటనే తొలగించాలి. అధికార యంత్రాంగం వెంటనే ఊబిని తొలగించాలి. రాజన్నపేట క్వారీ దగ్గర ఉన్నటువంటి ఊబిని వెంటనే తొలగించాలి. రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయి ఊబిగా తయారైంది, వెంటనే తొలగించాలి.
ఆ, నేను గదపల్లం గ్రామంలో ఉంటున్నాను. ఆ, చాలా రోజుల కాడి నుంచి ఆ, ఈ, క- గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇలాగే ఆ, బురద అయిపోతూ ఉంది. అలాగా వాహనాలు, అంబులెన్స్ వెళ్ళటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని మాత్రం ఈ బురదను తొలగించేసి మాకు రోడ్డు శాంక్షన్ చేసి వేయిస్తారని కోరుకుంటున్నాం. మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు మొత్తం. త- నడవడానికి కూడా ఈ బురద బురదలో ఎంత నా- లోతుకి దిగబడిపోతుంది. కనీసం నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. అధికారులు దీనికోసం పట్టించుకుంటారని కోరుకుంటున్నాం మరి.
ఓకే, నేను ఇది చూడండి, బురద బుర మొత్తం ఊబిది. దీనికి అర్ల పంచాయతీ, గిరిజన పంచాయతీ సుమారుగా ఒక ఐదు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా ఈ ఊబిలో దిగి వెళ్ళాలి. ప్రధానమంత్రి రోజ్గార్ సడక్ యోజన పథకం ద్వారా ఈరోజు రోడ్డు ఏర్పాటు చేశారు. కానీ ఈ రోడ్డు అనేది ఇటువైపు క్వారీ ఈ రోడ్డు తీయడంతో అటు నుంచి వచ్చిన మట్టి మొత్తం ఇక్కడ ఊబుగా తయారయ్యి ఒకటి సున్నా ఎనిమిది బండి కానీ, అలాగే వన్ నాట్ ఎయిట్ కానీ, అలాగే జీరో సున్నా నాలుగు బండి కానీ ఎప్పుడు కూడా గిరిజన ప్రాంతాలకు రావడానికి ఆస్కారాలు లేవు. వెంటనే అధికార యంత్రాంగం ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు బురదలో కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. తక్షణమే ఈ తీయాల. రెండోది ఏంటంటే రేషన్ బియ్యం కోసం వెళ్ళాలంటే కనీసం ఆరు కిలోమీటర్ దూరం రాజానపేట రావాలా. అర్ల కానీ, గుర్రాల బయలు కానీ, గదపాలెం కానీ ఇవన్నీ కూడా ఈ రూట్ మీద రావాలా. రాత్రులు అనేక మంది ఈ ఊబిలో దిగిపోయి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కూడా ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము ఈరోజు మోకాళ్ళ లోతులో ఉన్న ఊబి నుంచి ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే తొలగించకపోతే మాత్రం భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఇటువైపు ఈ లారీలు, క్వారీ లారీలు బాగా ఉంది, కానీ మనుషులు వెళ్ళడానికి మాత్రం ఊబిలో కూరుకుపోవడం వల్ల చాలా అన్యాయం అవుతుంది. కాబట్టి వెంటనే ఊబిని తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.